Irugu Porugu.
Rohit అలా హాల్లోనే నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో తెల్లవారిపోతుంది. ఇంకో పక్క చాలాసేపటి నుండి డోర్ బెల్ మోగుతూ ఉంటుంది. ఇంకా నిద్రలోనే ఉండి తేరుకోకుండానే రోహిత్ వెళ్ళి మెల్లగా డోర్ ఓపెన్ చేస్తాడు. చూస్తే
హాయ్.
స్పందన, మీరా? ఏదైనా పని మీద వచ్చారా? మా అమ్మని పిలవమంటారా? అమ్మా, అమ్మా, అమ్మా!
అయ్యో వద్దు, నేను మీకోసమే వచ్చిన.
ఏంటి, నా కోసమా?
మీ ఇంటికి వచ్చిన అంటే మీకోసమే కదా, లేకపోతే మహేష్ బాబు కోసం వచ్చినానా?
అవునవును, కరెక్టే కదా. అసలు ఎందుకు వచ్చారు?
అది నిన్న మిమ్మల్ని చూసినప్పటి నుంచి అస్సలు నిద్ర పట్టట్లేదు, మళ్ళీ ఒక్కసారి చూసి వెళ్దామని.
ఏంది, నిజమా?
అలా పైనుండి బల్లి పడగానే రోహిత్ నిద్రలో నుండి లేచి,
ఆ పిల్లేమో కల్లోకొచ్చింది, కానీ బల్లి మాత్రం నిజంగానే పడింది.
ఇదంతా కల అని అనుకుని షాక్ అయిపోతాడు. రోహిత్ బయటకి వచ్చి చూస్తూ ఉన్నప్పుడు స్పందన అసలు తన వైపు చూడకుండా చదువుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది.
ఈ అమ్మాయి అస్సలు చూడట్లేదు కదా.
ఇంతలో లోపల నుండి రోహిత్ని వాళ్ళమ్మ పిలుస్తుంది.
రోహిత్ నాన్న, నాన్న టీ పెడుతున్నా, చక్కెర అయిపోయింది. ఈ పూటకి ఎదురింటి రజనీ ఆంటీ దగ్గరికి వెళ్ళి కొంచెం తీసుకొస్తావా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, పొద్దున్నే ఎంత మంచి పని చెప్పావమ్మా. ఇలా ఇవ్వమ్మా, తీసుకొస్తా.
అలా ఈ సాకుతో స్పందనాని చూడొచ్చని హుషారుగా ఎదురింటికి బయలుదేరుతాడు. కానీ అప్పుడే అనుకోకుండా జోరుగా వర్షం పడుతుంది.
దీనమ్మ మంచి ఛాన్స్ ఉండే వెళ్ళి అమ్మాయిని చూడడానికి. ఈ వర్షం ఒకటి ఇప్పుడే పడాలా?
రోహిత్ చిరాగ్గా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి,
ఏమి టైమింగ్ అమ్మా, బయట ఫుల్ వర్షం పడుతుంది.
మళ్ళీ వర్షం పడుతుందా? ఇంత కంటిన్యూస్గా వర్షం పడితే మన ఇంటి ముందు రోడ్డు పైన మొత్తం వాటర్ జామ్ అవుతాయి.
అక్కడ రజనీ వాళ్ళింట్లో స్పందనతో ఇలా అంటుంది.
మొదలైందా వాన ఈ మాయదారి సిటీలా? మన ఊర్ల లెక్క కాదు, ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో ఎవ్వరికి తెలియదు.
అలా స్టార్ట్ అయిన వర్షం కొద్దిసేపటి తర్వాత మంచి జోరు అందుకుంది. శాంత ముందుగానే ఊహించినట్లుగా రోడ్డంతా జలమయం అవుతుంది.
వర్షం వల్ల ఇంటి ముందున్న గుంటల్లో వాటర్ నిలిచిపోయాయి. అది చూసి ఇద్దరు ఫ్యామిలీస్ అక్కడ సమావేశం అవుతారు. ఒక పక్క రాజారాం, రజని ఇంకా స్పందన వాళ్ళు, ఇంకో పక్క మోహన్, శాంత ఇంకా రోహిత్ వాళ్ళు వస్తారు. మధ్యలో పెద్ద గుంట ఉంటుంది. రజని వాళ్ళని కోపంగా చూస్తూ,
అయ్యయ్యో, ఏమైంది మొత్తం? వానపడి గుంతల నీళ్ళొచ్చుడే పెద్ద కథ అంటే దానికి తోడు డ్రైనేజీల నీళ్లు కూడా కలిసిపాయే. ఛీ, గలీజు వాసనొస్తుంది.
వాసన వస్తే ఏం చేయాలి? ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి కదా.
ఇంకా ఆలోచించడం మీదనే ఉందా? మీదే ఇదంతా మురికి, మీ డ్రైనేజీల నీళ్లు కలిసే ఇట్లా అయింది. మీరే చేపియాలి ఏదైనా చేపిస్తే.
రజని అలా అనంగానే మోహన్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు.
అదేంటండి అలా అంటారు? మీ డ్రైనేజ్ మురికి కూడా కలిసింది కదా.
మాదేం పెద్దగా కలవలేదు, మీ పక్కనున్న మోరి కలిసే ఇదంతా అయింది. మేమిదంతా కూర్చొని చేపియాలా ఏంది? ఎక్కువ శాతం మీదే కదా ఈ నీళ్లు, తొందరగా మీరే చేపియుండ్రి.
అది విని మోహన్ చాలా కోపడతాడు.
అరే, అసలు సెన్సుండే మాట్లాడుతున్నారా మీరు? మళ్ళీ మీరు పల్లెటూరి బుద్ధి చూపించుకుంటున్నారు కదా.
ఏం సార్ మీరు నోరు తెస్తే పల్లెటూరు పల్లెటూరు అంటారు?
లేకపోతే ఏంటండి, ఇప్పటి వరకు ఏదో ఇద్దరం కలిసి చేయించుకుందామని అనుకున్నా. మేమైతే ఇప్పుడు ఏం చేయించాం, ఒక చిల్లి గవ్వ కూడా రాదు మా సైడ్ నుంచి.
ఇంతలో మోహన్ రోహిత్ని చూసి ఇలా అరుస్తాడు.
బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడ్డావేంట్రా? నువ్వు కూడా ఏదో ఒకటి చెప్పు.
రోహిత్ కూడా ఏదైనా అనడానికి ట్రై చేస్తాడు. కానీ ఇంతలో స్పందనాని చూసి ఏమీ అనలేక ఆగిపోతాడు.
అదే నాన్న.
అప్పుడే రజని ఇలా అంటుంది.
చేపియకపోతే అట్లనే ఉండని, రేపో ఎల్లుండో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీస్తారులే. అప్పటిదాకా పోయి ఇంట్లో కూర్చొని కార్తీక దీపం సీరియల్ చూసుకోండ్రి.
అమ్మా, ఎందుకు ఇవన్నీ ఇప్పుడు?
సరే సరే, మేము చూస్తాంలే.
అక్కడున్న జనాలందరూ ఈ గొడవను చూస్తూ ఇంకా గొడవ పెద్దదైపోతుందేమో అన్న ఉద్దేశంతో శాంత,
అయ్యో, మీరు పదండి లోపలికి. ఇలా బయట గొడవ పడితే సమస్య పరిష్కారం అవుతుందా?
అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు.
ఛ, ఇలా జరిగిందేంటి? పొద్దున్నే వెళ్ళి స్పందనని చూద్దామనుకున్నా. ఇప్పుడు రెండు ఫ్యామిలీస్ మళ్ళీ అసలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎలా?